Hello hi friends, welcome to Pehara channel. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోయే టాస్క్ వచ్చేప్పటికి ఛాలెంజ్, బిర్యానీ ఛాలెంజ్. ఒక ప్లేట్ ఫుల్ ఆఫ్ బిర్యానీని కంప్లీట్ చేయాలి, అదే నా ఛాలెంజ్. సో ఇప్పుడు నేను ఈ టాస్క్ అచీవ్ చేస్తానా లేదా అనేది ఎండ్ వరకు చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదండి, సగం అయితే కంప్లీట్ చేయగలిగాను, ఇంకా కంప్లీట్ చేయాలి. తినడం అంత ఈజీ ఏం కాదు. సో నేనైతే ట్రై చేస్తున్నాను కష్టపడి, చూద్దాం ఏమవుతుందో.
చూశారు కదా ఫ్రెండ్స్, నా టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. నా ఛాలెంజ్ నేను కంప్లీట్ చేసేసాను సక్సెస్ఫుల్గా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి ఛాలెంజెస్ చేస్తే బాగుంటుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.